Nellore నగరంలోని శ్రవణస్పేట ఆంజనేయస్వామి సమీపంలో ముఠా కార్మికుల ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి ఉత్సవాలలో భాగంగా జెండా ఎగరవేసి విశ్వకర్మ ఖ్యాతిని గురించి తెలియజేస్తూ భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ప్రముఖ నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వంశీరెడ్డి, సురేందర్ రెడ్డి, సురేష్, స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఏదైతే చౌనస్పేట సెంటర్లో ముఠా కార్మికుల ఆధ్వర్యంలో ఈరోజు విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. విశ్వకర్మ మనకు అందరూ కూడా ఏదైతే ప్రథమంగా వస్తువు తయారీ దాంట్లో ప్రథమైనటువంటి మన గురువు గారు అయినటువంటి విశ్వకర్మ జయంతిని మనం అందరం కూడా కార్మికులందరూ కూడా నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మనం విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు కూడా అదే విధంగా నిర్వహించడం జరిగింది. విశ్వకర్మ అనేక వస్తువులు ఏదైతే ఈ రోజు మనం మన చేతి ఏదైతే పనిముట్లు ఉంటాయో అవన్నీ కూడా మనం తయారు చేయడం మొదట ప్రారంభించింది విశ్వకర్మ గారు. విశ్వకర్మ గారు ప్రారంభించిన తర్వాతనే ఎన్ని కూడా ఆయన చూపించిన విధానంలోనే ఈ రోజు మనందరం కూడా వస్తువులు తయారీ చేసుకోవడం జరుగుతుంది. ఆయన పూర్వం వేల సంవత్సరాల క్రితమే ఏదైతే గడ్డపార కావచ్చు, అదే విధంగా పార కావచ్చు, అదే విధంగా పుష్పక విమానాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి కూడా ఆయనే. అనేక రాజ్యాల నిర్మాణంలో కూడా ఏదైతే భవన నిర్మాణాలన్నింటిలో కూడా ఏర్పాటు చే తయారీ నిర్మాణం చేయడం కూడా, పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్మాణం చేయడం కూడా ఆయనే. మనకు ఆ రోజు గతంలో ఇప్పుడు ఇప్పుడు మనం ప్రస్తుతం ఇంజనీర్లుగా అనుకుంటున్నటువంటి ఏదైతే కోర్సు ఉందో ఆ రోజు ఆయన దాని దాని మీద క్షుణ్ణంగా అన్ని కూడా అవగాహన కలిగి అనేక రకాలైనటువంటి రాజులకు వాళ్ళ రాజ్యాల కోటలు నిర్మాణం చేయడం కానీ, అదేవిధంగా వజ్రాయుధం తయారు చేయడం కానీ అన్ని కూడా తయారు చేసినటువంటి మన గురువుని ఖచ్చితంగా మనం అందరం కూడా పూజించుకోవాలి. మనం అందరం కూడా ఖచ్చితంగా మన కార్మికుల సోదరులందరూ కూడా వాళ్ళ ఇంటి వద్ద మన ఏదైతే విశ్వకర్మ గారు ఉన్నారో వాళ్ళని పూజ ఆయన పూజించుకొని మనం చేసుకున్న దాని వల్ల మనందరం కూడా మంచి జరుగుతుందని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాము. మనందరం కూడా ఉత్తర భారత భారతదేశంలో విశ్వకర్మ జయంతిని మనం ఏ విధంగా వినాయక చవితి నిర్వహిస్తామో, విగ్రహాన్ని పెట్టి ఐదు రోజులు పూజ చేసి ఏదైతే నిమజ్జనం చేస్తామో ఆ విధంగా కూడా ఉత్తర భారతం అంతా కూడా చేస్తుంది. దీన్ని ఇక్కడ మనం కూడా నెల్లూరులో కూడా ఈసారి నుంచి ఆనవాయితీలో తీసుకొచ్చి మనం కూడా అదే విధంగా విగ్రహాన్ని పెట్టి మూడు రోజుల పాటు పూజలు చేసే తర్వాత నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తే బాగుంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు మన రాష్ట్ర మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు కూడా ఈ రోజే కావడం మనందరం కూడా ఆనందదాయకం. నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఉదయపూర్వకంగా మనందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నరేంద్ర మోడీ గారికి నెల్లూరు జిల్లా ప్రజల ద్వారా తెలియజేస్తున్నాము. ఏదైతే మోడీ గారు ప్రధానమంత్రి అయిన ఆ రోజు నుంచి కూడా ఏదైతే పేద ప్రజల కోసం ఉచిత గ్యాస్ ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా ఆ ఆరోగ్య ఆయుష్మాన్ భారత్ కార్డు ఇవ్వడం కావని, అదేవిధంగా విశ్వ విశ్వకర్మ యోజన సందర్భంగా విశ్వకర్మ పుట్టినరోజు సందర్భంగా అనేక మంది పేదలకు కూడా ఏంటంటే ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు చేతి వృత్తుల వాళ్ళని అభివృద్ధి చెందేదానికి కార్యక్రమాన్ని తీసుకోవడం కూడా జరిగింది. అనేక మందికి ఈ రోజు మన దేశంలో రాష్ట్రంలో అనేక మందికి ట్రైనింగ్ ఇచ్చి ఈ రోజు ఏంటంటే వాళ్ళు ఉపాధి కోసం తోడ్పడుతున్నటువంటి మన ప్రధానమంత్రి గారికి ఇంకెన్నో పుట్టినరోజు చేసుకోవాలని చెప్పి ఆయన ఆరో ఆయుష్ ఆరోగ్యం అన్ని కూడా సుఖంగా ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లో స్టోన్హౌస్పేటలో ముఠా కార్మికులు, పార్సిల్ కార్మికులు ఆధ్వర్యంలో గొప్పగా ఈరోజు యొక్క విశ్వకర్మ జయంతిని జరుపుకోవడం జరిగింది. భవన నిర్మాణ కార్మికుల సమాఖ్య ఆధ్వర్యంలో కూడా విశ్వకర్మ జయంతిని నెల్లూరు నగరంలో పలు చోట్ల జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క విశ్వకర్మ దేవతల కాలంలోనే వజ్రాయుధం తయారు చేసి అలాగే మహానగరాలు నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆరాధన చేసుకుంటూ ఈరోజు కార్మికులందరూ కూడా నెల్లూరు నగరంలో వారి ఇంట్లో పూజలు చేసుకుంటూ ఈ యొక్క సెంటర్లో కూడా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఆయనకి గొప్పగా కీర్తిస్తూ ఈరోజు నివాళులు అర్పిస్తున్నందువల్ల అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కృషి చేస్తున్నందువల్ల మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
టౌనస్పేట ముఠా workers union, parcel workers union సంయుక్తంగా కలిసి ఈరోజు విశ్వకర్మ జయంతి ఉత్సవాలని మనం పప్పులీదులో నిర్వహించుకుంటున్నాం. విశ్వకర్మ ఆది కార్మికులకు ఆది గురు. కార్మికులకు మొట్టమొదటి పనిముట్టును తయారు చేసి పని విధానాన్ని నేర్పించి ఈరోజు కార్మిక లోకం యావత్ కార్మిక లోకానికి కూడా ఆయన గురువుగా ఈరోజు కార్మికులందరూ కూడా మనం విశ్వకర్మను కొలుచుకుంటుంటాం. విశ్వకర్మ జయంతి రోజు జాతీయ కార్మిక దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ జాతీయ కార్మిక దినోత్సవం రోజు సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కార్మికులందరూ కూడా విశ్వకర్మ జయంతి ఉత్సవాలను ఘనంగా మనం నిర్వహించుకుంటున్నాం.
భారతీయ జనతా పార్టీ జాతీయవాదులందరూ కూడా కార్మికులారా ఏకం కండి, ప్రపంచాన్ని ఏకం కండి అని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు కార్మికులు ఏకమవడమే కాకుండా ప్రపంచాన్ని కూడా ఏకీకృతం చేసే విధంగా కార్మిక లోకానికి పెద్ద వరంగా ఈరోజు గ్లోబలైజేషన్ అవతరించింది. కార్మికుడు ఎక్కడైనా కానీ చక్కటి నాణ్యమైన వస్తువును తయారు చేస్తే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా పంపించే అవకాశం ఈరోజు గ్లోబలైజేషన్ ద్వారా ప్రపంచాన్ని కలపడం జరిగింది. కాబట్టి మనం ఏదైతే కోరుకుంటున్నామో అది ఈరోజు అమలు జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్మిక దినోత్సవం మనందరం కూడా మరింత ఘనంగా జరుపుకుంటూ జాతీయ కార్మిక దినోత్సవం సెలవు దినంగా ప్రకటించాలని కోరుకుంటూ, దాంతో పాటుగా కాకతీయంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి జయంతి పుట్టినరోజు కూడా ఈరోజు మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. నరేంద్ర మోడీ పుట్టినరోజు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మనం సేవా సప్తాహ దినోత్సవం పేరుతో అనేకమైన సేవా కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా అక్టోబర్ రెండు వరకు కూడా మనం దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈరోజు అనేకమైన సేవా కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ మనందరం కూడా ఈ సేవా సప్తాహ కార్యక్రమాలు నిర్వహించుకోవడమే కాకుండా మరింత నరేంద్ర మోడీకి కూడా మద్దతు సమీకరించే విధంగా దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా ఉపయోగించుకొని నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ దేశాన్ని ప్రపంచ దేశంలో అగ్రగామి దేశంగా తీసుకెళ్లాలని కలలు కంటున్నాడో దాన్ని నిజం చేయడం కోసం మరింత ప్రజల మద్దతు సమీకరించే విధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకోపోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.